మీ పేరు?
నా పేరు బొర్రా సుజాత అండి.
ఏ ఊరండి?
ఆకివీడు మండలం చెరుకుమిల్లి గ్రామం.
మరి ఈ ప్రభుత్వం చెప్తుంది నవరత్నాలు ఇస్తున్నాను, అందరికి బటన్ నొక్కి మంచి చేస్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి ఎలా అనిపిస్తుంది?
నవరత్నాల పేరు చెప్పడమే, ప్రజల్లోకి ఏం లేదు. ప్రజలు చాలా మోసపోయారు, జనాలందరూ నాశనం అయిపోయారు, ఖర్చులు పెరిగిపోయి, రేట్లు పెరిగిపోయి, ప్రజలు చాలా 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 ఇబ్బందులు. ఒక 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం మనం. అదే chandrababu నాయుడు గారు ఈసారి కూడా సీఎం ఉంటే నెక్స్ట్ 10 సంవత్సరాలు ఎదరికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు 10 సంవత్సరాలు బ్యాక్ బ్యాక్. ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా వస్తే ఫ్రంట్కి తీసుకురావాలి, ఇంకా ఇంప్లిమెంట్ చూపించాలి. ఈ ప్రభుత్వం అదేం లేదు. ఏవో పెడుతున్నాను పథకాలు, గాడిదగుడ్డు, నవరత్నాలు అది ఇది అన్నాడు, ఏమీ లేదు, ప్రజలకు ఏం ఉపయోగం లేదు. అవేంటంటే ప్రజల్ని సోమరిపోతులు చేశారు. పని చేసుకునే వాళ్ళు పని చేసుకోవట్లే. ఎప్పుడు నవరత్నాలు వస్తాయా పోగు అని అనుకుంటున్నారు. నవరత్నాలు ఏ రత్నాన్ని సరిగా చేశారు? ఏ రత్నం అన్ని రంగురాళ్ళే, అందులో ఏం లేదు, నవరత్నాలు లేదు, ఏమీ లేదు, వేస్ట్.
అదే అంటే ఈరోజు అమ్మఒడి ఇచ్చాను అని చెప్తున్నాడు, డ్వాక్రా రుణాలు సున్నా వడ్డీ ఇస్తున్నానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
అమ్మఒడి అని అమ్మఒడి వేస్తానన్నాడు. ఫస్ట్ సంవత్సరం 15,000 వేసాడు, రెండో సంవత్సరం 14,000 వేసాడు, మూడో సంవత్సరం 13,000 కూడా లేదు, ఈ సంవత్సరం అది కూడా లేదు.
ఇద్దరికి వేస్తానన్న. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది
అమ్మా అలాగే ఇద్దరు పిల్లలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేస్తానన్నాడు. ఇవాళ ఒక్కరికి వేస్తున్నాడు. మా chandrababu నాయుడు గారు అలా కాదు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తానని చెప్పి మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
తప్పకుండా
జగన్ చేసింది ఏముంది ఇందులో? జగన్ చేసిందే ఉంది, ఇస్తానని మోసం చేసి ప్రలోభాలకు లోన్ చేసి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని తీసుకున్నాడు. ఆ ఛాన్స్ని ఏం ఉపయోగం పెట్టుకోలే. ఆ ప్రజలే ఆ అమ్మఒడి వేసిన డబ్బులు నాన్న బుడ్డికి వెళ్ళిపోతున్నాయి. అక్కడ నాన్న బుడ్డి ఏంటి రేట్లు పెంచేసి బాంబుల రేట్లు పేర్లు పెట్టి మందు అమ్ముతున్నాడు కదా, భూమి భూమి రేట్లు వాటికి వెళ్ళిపోతున్నాయి నా అమ్మఒడి డబ్బులు.
బూమ్
ఇవాళ వస్తే రేపు ఎల్లుండో క్లోజ్. ఏది అమ్మఒడి? అది ఏదన్నా ఉపయోగం ఉండేలాగా, ఏదన్నా ప్రజలకి మేలు చేసేది ఏదైనా ఉంటే చేయాలి. ఎందుకు వేస్ట్ వేస్ట్ పనులు చేసి మా వ్యవస్థను నాశనం చేసి ఓ 10 సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయారు. ఏం ఉపయోగం ఉంది ఇందులో?
అంటే ఇప్పటికీ chandrababu నాయుడు హామీలు ఇచ్చారని అంటున్నారు కదా, మరి ఆయన తీరుస్తాడని నమ్మకం ఉందా? అంటే ముఖ్యంగా బస్సు ప్రయాణం కానీ ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తానని చెప్పి హామీలు ఇచ్చారు.
పక్కా మేనిఫెస్టో, అది పక్కా మేనిఫెస్టో, పక్కాగా అమలు జరుగుతాయి ఇవి. ఈ అమలు జరగాలనే మేము ప్రజల్లో తీసుకెళ్తున్నాం. ప్రజల ప్రతి ఒక్కరికి అన్ని వివరించి chandrababu నాయుడు గారు భవిష్యత్ గ్యారంటీ ఇచ్చారు. ఈ భవిష్యత్ గ్యారంటీని ప్రజలందరికీ వివరించి ప్రజలకు చెప్పి ఎవరికైతే ఏమేమి లబ్ధి అవుతుందో మేము ఒక బాండ్ రూపంలో కూడా వాళ్ళకి ఇస్తున్నాం మేము. ఏంటంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క మెంబర్స్ ఉంటారు, అందరూ ఒకేలా ఉండరు కదా. ఎవరికి ఏమేమి లబ్ధి అవుతుందో ఫస్ట్ సపోజ్ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000, ఆ తర్వాత బస్సు ప్రయాణం ఫ్రీ, అది లాభమే కదా. తర్వాత 3 గ్యాస్ బండ్లు ఫ్రీ. తర్వాత మన ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ 1,500, ఎంతమంది ఉంటే అంతమందికి. అట్లా ఇదంతా ఒక క్యాలిక్యులేషన్ చేసి ఒక బాండ్ కూడా ఇస్తున్నాం మేము. అంటే ఏంటి, ఎందుకు ఇస్తున్నాం బాండు? మేము పక్కా గ్యారంటీ కాబట్టే మేనిఫెస్టో రిలీజ్ చేసి బాండ్ ఇస్తున్నాం అన్నమాట.
ఇటు కాడ ఉన్నామండి, ఎదురున్నాం, ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు.
మేము గ్యారంటీ.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి నుంచి మహిళలకు వరం ఇస్తున్నాను ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి అంటున్నారు.
సరే అండి, వచ్చేస్తా.
అదే ఏదో అంటారు చూడు, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందని అలా పెట్టుకుంటున్నాడు ఈయన. మేము ఆల్రెడీ రిలీజ్ చేసాం. మేము రిలీజ్ చేయకముందు మాట్లాడితే ప్రజలు నమ్ముతారు.
బాగుండేది ఆయన పెట్టిన పథకం.
ప్రజలు నమ్మాలంటే ఏం చేయాలి? మేము ఆల్రెడీ మా chandrababu నాయుడు గారు ఒక థాట్, ఒక ఆలోచన తీసుకొచ్చారు. దాన్ని మళ్ళీ వీళ్ళు కాపీ కొట్టేసుకుని చేసేసుకుంటే ఎలా కుదురుద్ది? కాపీ కొట్టారు, కాపీ కొట్టారు అన్నారు. ఒకరికి ఇస్తా, ఒకరికేగా జగన్ ఇచ్చింది. chandrababu నాయుడు గారు పిల్లలు ఎంతమంది చదివితే అంతమందికి ఇస్తానంటున్నాడు కదా. చూడాలి కదా మనం, చూసి ఇది చెయ్యకపోతే చేయలేదని మీరు ప్రశ్నించండి. ఆ రోజు రిటర్న్గా సమాధానం ఇవ్వండి. అంతేగాని ఇప్పుడే లేనిపోయిన మాటలు, లేనిపోయిన వాగ్దానాలు అనకూడదు.
నా పేరు బత్తుల శ్యామల, ఆకివీడు నుంచి వచ్చాము.
ఏం ఆకివీడు నుంచి వచ్చారు. ఎలా ఉంది మీ ప్రాంతంలో? ఏమన్నా అభివృద్ధి చేశారా ఈ ప్రభుత్వం?
అభివృద్ధి అనేది ఏమీ లేదు. జగన్ వల్ల రూపాయి ఉపయోగం లేదు. ఆయన నేను ఆ పథకాలు పెట్టాను, ఈ పథకాలు పెట్టాను అంటారు. ఏ పథకాల వల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఇలా ఇచ్చి అలా తీసుకునే వ్యక్తి ఆయన. మా chandrababu నాయుడు గారు పెట్టిన ప్రతి పథకం అమలు పరుస్తారు.
అంటే ఈరోజు ఉచిత బస్సు ప్రయాణం అని అంటున్నారు, 4.5
ఉచిత బస్సు ప్రయాణం పెట్టింది ఎవరు? మా chandrababu నాయుడు గారు పెట్టింది. ఈయన మళ్ళీ రేపు సంక్రాంతి నుంచి పెడతానంటున్నారు. ఎవరు చెప్పారు ముందు? మా chandrababu నాయుడు గారే చెప్పారు. అది చూసి జగన్ గారు చెప్తున్నారు. పెట్టింది మా chandrababu నాయుడు గారు. ఏ పథకాలు పెట్టినా మా chandrababu నాయుడు గారు ఉంటేనే ప్రతి పథకం అమలు పరుస్తారు. బాగుంటుంది మా chandrababu నాయుడు గారి ప్రభుత్వం బాగుంటుంది. ఈయన వల్ల, జగన్ వల్ల ఒక రోడ్డు ఉపయోగం ఉందా? ఒక నిత్యావసర సరుకులు, ఒక కరెంటు బిల్లు, ఒక మామూలు వ్యక్తి ఇంటికి వెళ్ళండి అడగండి, కరెంటు బిల్లే మేము కట్టుకోలేకపోతున్నాం అమ్మ. మేము మహాశక్తి ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు అమ్మ మేము కరెంటు బిల్లు కూడా కట్టుకోలేకపోతున్నాం అంటున్నారు. మా chandrababu నాయుడు గారు పెట్టిన పథకాల గురించి మేము ప్రతి డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు చెప్పినప్పుడు మాకు తెలిసిన విషయం ఇది.
అదే
మేము ప్రజల్లోకి వెళ్ళి తెలుసుకున్న విషయం, మా విషయం కాదు ఇది. మా chandrababu నాయుడు గారు ఏది చేసినా బాగుంటుంది, పథకాలు బాగుంటాయి. మా chandrababu నాయుడు గారు సీఎం, ఉమ్మడి పొత్తుగా మా chandrababu నాయుడు గారు పక్కా సీఎం.
అదే మీరు చెప్పండి, ఏంటి ఈ ప్రభుత్వంలో యువత ఎలా ఉన్నారంటారు? ఏంటంటారు
యువతకైతే ఏ అభివృద్ధి లేదండి. యువతకి జాబ్స్ అన్నా, డిఎస్సీలు అన్నాడు, అదేది కూడా లేదు.
అంటే ఈరోజు వాలంటీర్లు ఇచ్చాం, సచివాలయాలు పెట్టామని చెప్తున్నారు.
వారంటీలు ఏం చేశారు?
దాదాపు జన్మభూమి కమిటీలతో మోసం చేశాడు chandrababu నాయుడు అని.
వాలంటీర్ అని పెట్టారు కానీ వాళ్ళందరూ డేటా తీసుకెళ్ళి ఎవరికి ఇస్తున్నారండి? వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళని ఏదో అనేస్తున్నారు అంటున్నారు తప్ప అది కూడా ఒక రకంగా ఒక స్కామే అడిగితే, నన్ను అడిగితే. మొత్తం ఇంట్లో ఉన్న డేటా ఆధారు, బయోమెట్రిక్తో సహా వాలంటీర్కి ఇస్తున్నారు. రేపనే రోజు ఈ సీఎం ఏం చేస్తాడో ఏం చేయడో ఎవరికి తెలుసండి?
అదే అంటే ఈరోజు ఎలా ఉన్నాయి సచివాలయాలు తీసుకొచ్చాము, గ్రామాలు అభివృద్ధి చేస్తామని అంటున్నారు.
ఏం గ్రామాల అభివృద్ధి అండి? నేను ఆకివీడు నుంచి వచ్చాను. మేము నగర పంచాయతీ కౌన్సిలర్స్. ఇప్పుడు అది ఒక కౌన్సిల్ హాల్లో ఎప్పుడు అన్ని వర్కులు కూడా వాళ్ళే పెట్టుకున్నారు తప్ప ప్రతిపక్షాన్ని వాళ్ళు అసలు ఏ వర్కులు కూడా లేవు. అభివృద్ధి అంతా వాళ్ళే చేసుకున్నారు. పంచాయతీ నుంచి నగర పంచాయతీ అయిన తర్వాత 2 కోట్లు వెనక్కి వచ్చినాయి. అవి కూడా వాళ్ళే చూసుకుంటున్నారే తప్ప అభివృద్ధి అనేది ఏం లేదు. వాళ్ళే దోచేస్తున్నారు తప్ప అభివృద్ధి అనేది ఏదీ లేదు, ఎక్కడా లేదు. ఏం
ఈసారి గెలుస్తాం, 175 మాదే అని అంటున్నారు కదా.
Why not అంటున్నారా? అంటారులేండి, అన్నివ్వండి. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఎక్కించారు. అంటే అందరి పరిపాలన చూసాం, సరే ఒక్క ఛాన్స్ అన్నాడు కదా, తలలు నుమిరి ముద్దులు పెట్టి అడిగాడు కదా, సరే ఒక్క ఛాన్స్ ఇద్దాం అనుకున్నారు. కానీ ప్రజలందరూ కూడా విసుగెత్తిపోయి ఉన్నారు. మమ్మల్ని అడిగితే విసుగెత్తిపోయి ఉన్నారు. సరే, కానీ చాలామంది భయంతో బయట పడతలేదు. టైం వచ్చినప్పుడు ప్రజలే నిర్ణయిస్తారు.
కిమిడి అరుణ్ కుమార్ అండి, ఆకివీడు నుంచి వచ్చాము.
అంటే ఈరోజు నవరత్నాలు ఇస్తున్నాము, మహిళలందరూ కూడా జగన్ వైపు ఉన్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏమంటారు?
నవరత్నాలు అసలు ఏమైనా ఫాలో అయ్యాడండి? ఏ మాత్రం ఏ అభివృద్ధి లేదు. ఎటువంటి స్త్రీలకైతే పక్కా అన్యాయం చేశాడు. మద్య నిషేధం అన్నాడు, ఏం చేస్తాడండి మద్య నిషేధం? ఏ మాత్రం ఏమి స్త్రీలు ఎంతో బాధపడుతున్నారు. వాళ్ళకి డ్వాక్రా మహిళలకి వేస్తున్నా అది ఇది అని చెప్తున్నాడు, రుణమాఫీలు అవి ఇవి. ఏం వేస్తున్నాడు? నిత్యావసర వస్తువులు ఎంతెంత రేట్లు అండి, అన్నీ పెంచుకుపోయాడు. ఇప్పుడు గ్యాస్ బండ ధర ఎంత పెరిగిపోయిందండి, 1100 1200కి అయిపోయింది. ఒకప్పుడు 600 ఉండేది, అంటే సగానికి సగం పెంచాడు. మన దగ్గర తీసుకొని మన మహిళలకి వేసినట్టు. అంటే మనుషుల్ని, మహిళల్ని, ప్రజల్ని ఎలా చూస్తున్నాడంటే ఒక వాళ్ళ అమాయక జీవులు, మనం ఏం చెప్తే అది వినేస్తారు. కానీ ప్రజలంతా అన్నీ గమనిస్తున్నారు. ఏ మాత్రం ఎవ్వరూ కూడా ఆయన కళ్ళబొల్లి కబుర్లకి ఎవరు పడిపోలేదు. అంతకుముందు ఒకసారి పడిపోయారు కదండి 5 ఏళ్ల క్రితం. అందరూ ఇప్పుడు కళ్ళు తెరుచుకొని చూస్తున్నారు. ఎప్పుడు ఆయన దింపేద్దామా, సీఎంగా అన్యాయాలకి అక్రమాలకి నాంది పలుకుతున్నటువంటి సీఎం జగన్ మోహన్ రెడ్డిని దించి పడేసి మనం chandrababu నాయుడు గారిని ఎప్పుడు ఎక్కిద్దామని చూస్తున్నారండి.
అంటే ఈరోజు chandrababu నాయుడు ఇచ్చిన హామీలు తీరుస్తాడని నమ్మకం ఉందా?
తప్పకుండానండి. chandrababu నాయుడు గారు అంతకు ముందు కూడా ఆయన పరిపాలన చూసాం మనం. ఎక్కడ ఏ సీఎం కూడా అన్ని హామీలు ఇచ్చి కనీసం 1-2 తప్పుతారు, కానీ ప్రతి హామీ చేస్తారండి. ఏ ఒక్కటి జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్కటి చేయలేదు, అంతే కదండి. అవన్నీ చూస్తున్నారు ప్రజలు, అన్నీ గమనిస్తున్నారండి. ఏ మాత్రం ఎవరు ప్రజలు ఏమి అమాయకులు కాదు. ఇక కరెక్ట్ సమాధానం చెప్తారు. ప్రజలందరూ చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారండి. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని దించి పడేసి మన chandrababu గారిని ఎక్కిద్దామని చూస్తున్నారు.